హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే నైన్త్ మంత్ లాస్ట్ డే రోజు, అంటే నా pregnancy జర్నీలో ఈ రోజుతో నైన్త్ మంత్ కంప్లీట్ అవుతుంది. టుమారో టెన్త్ మంత్ స్టార్ట్ అనగా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా అనమాట. అంతకు ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే నిద్ర చేయటం అయిపోయింది. మళ్ళీ అలాగే లంచ్ బాక్స్ అమ్మ అరేంజ్ చేస్తూ ఉండేది. నేను కాలేజ్కి ఆఫీస్కి నైన్ మంత్స్ దాకా చేశానన్నమాట. ఆఫీస్కి టెన్త్ మంత్ ఒకటే లీవ్ పెట్టానమాట. ఆ అప్డేట్స్ అన్నీ ఇంకో వీడియోలో చెప్తాలేండి. నేను ఎప్పుడు దాకా జాబ్ చేశాను, ఎందుకు ఆఫీస్ మళ్ళీ కంటిన్యూ అవుతున్నాను, అదంతా ఆఫ్టర్ డెలివరీ మాట్లాడతాను. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన సాటర్డే రోజు. ఇంకా నాకు ఆ మార్నింగ్ అంతా బాగానే ఉన్న ఆఫీస్కి వెళ్ళేసి వచ్చా. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా ఆయన్ని వదిలేసి వచ్చా కదా, ఇంకా ఏడుపు స్టార్ట్ అనమాట చిన్నగా. నేను మా ఆయన్ని వదిలి ఉండలేకపోతున్నా. అంటే ఈ త్రీ ఇయర్స్లో నేను ఎప్పుడూ మా ఆయన్ని ఇట్లా అంటే అనంతపూర్ పేపర్ వాల్యుయేషన్కి ఇలా వెళ్తూ ఉంటాను కానీ అంత అనిపించలేదు అది. ఇక్కడైతే ఒక త్రీ మంత్స్ పాటు ఇక్కడే ఉంటా కదా అన్నట్టు ఏడుపు వస్తుంది, మా ఆయన గుర్తొస్తున్నారు. అందులో అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఉన్నప్పుడు బిఫోర్ మ్యారేజ్లో ఉన్నప్పుడు అంతా మా చెల్లి ఉండింది, మంచిగా టైం పాస్ అయ్యేది, ఆ టీవీ చూస్తూ ఏదో అప్పుడు వేరేలా ఉండేది. ఇప్పుడు ఎందుకో బాగా లోన్లీగా అనిపించింది నాకు. ఇంకా పోయిన రోజే కదా నేను అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయాను. నిజంగా చాలా అంటే చాలా ఏడుపు వచ్చింది నాకు. అసలు ఈ క్లిప్పింగ్కి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా కళ్ళల్లో నీళ్ళు ఆగట్లేదు అనమాట. నేను మనీతో కాల్ చేసి మాట్లాడనమాట, నేను అస్సలు ఉండలేకపోతున్నా అది ఇది అని చెప్పేసి. ఇంకా మళ్ళీ మా అమ్మ ఏమనుకుంటుందో అనేసి మళ్ళీ స్టాప్ చేసేసా. ఎనీహౌ ఇంకా నైట్ అంతా నిద్రపోయేసి మార్నింగ్ లేచిన తర్వాత అనమాట అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అని చెప్పడానికి మీకు అలా చిన్న క్లిప్పింగ్ తీసా. అండ్ నెక్స్ట్ డే హనీ వచ్చిండింది, సండే, మా అక్క కూతురు. సో హనీ నేను కలిసి అలా మ్యాగీ చేసుకున్నాము, తిన్నాము. అండ్ ఆ తర్వాత మళ్ళీ కాసేపు ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకున్న అక్క కూడా వచ్చిండింది అనమాట. అక్కనైతే వీడియోలో చూపించలేదు. అండ్ మనీ కూడా మధ్యలో మధ్యలో చాలా టైమ్స్ రావటం వెళ్ళటం జరిగింది, కానీ నేను మనీని కూడా క్లియర్గా క్లిప్పింగ్స్ తీయలేకపోయాను. ఇదైతే సండే నైట్ అనమాట. సో సండే నైట్ కూడా అలా గడిచిపోయిన తర్వాత ఇది మండే మార్నింగ్ రోజు అనమాట. చాలా డేస్ వ్లాగ్ని ఇలా చిన్నగా కవర్ చేసుకున్నా. అండ్ అప్పటికే ఇది తుఫాను స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. ఇలా సన్నగా వర్షం పడుతుంది మండే రోజు. అండ్ నేను ఆ రోజు కాలేజీకి వెళ్ళడం లాస్ట్ డేట్ అనమాట. సో ఇంకా మా ఆయన్నే డ్రాపింగ్ పికపింగ్ చేస్తున్నారు నైన్త్ మంత్లో. సో ఆయన అయితే మొత్తానికి కాలేజ్ దగ్గర డ్రాప్ చేశారు. డ్రాప్ చేసిన తర్వాత ఇది కాలేజ్లో ఒక మూల కూర్చుని ఒక చిన్న బిట్ తీసుకున్నా. ఎందుకంటే నా కాలేజ్లో pregnancy లో ఈ రోజు లాస్ట్, అంటే నేను ఆ కాలేజ్లో టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి వర్క్ చేస్తున్నాను. సిక్స్టీన్ నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు బ్రేక్ ఇచ్చిందే లేదు. ఇదే ఫస్ట్ బ్రేక్ అనమాట నా బేబీ కోసము. సో అదే అక్కడ గుర్తు చేసుకుంటూ అలా ఉన్నాను. అండ్ ఇన్ఫార్మల్లో వెళ్ళాను నేను కాలేజ్కి.
మా ప్రిన్సిపల్ సార్ పర్మిషన్ తీసుకుని, ఎందుకంటే నాకు శారీలో అస్సలు కన్వీనియంట్గా లేదు. అండ్ మంత్స్ నిండే కొద్దీ నేను శారీని క్యారీ చేయలేకపోతున్నాను అనమాట. అందుకే డ్రెస్లో వెళ్ళాను. ఎప్పుడు నేను జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా శారీలో మాత్రమే కాలేజీకి వెళ్ళాను అనమాట. సో మొత్తానికైతే ఆ మెమొరీస్ అన్నీ ఇంకా లాస్ట్ డే అనగా మనసులో ఏదో తెలియని బాధ, బయటికి ఏడ్చలేను. బట్ మొత్తానికైతే బేబీ కోసం ఇవన్నీ తప్పవు కదా అన్నట్టు అలా ఉన్నా అనమాట. వాయిస్ అయితే నాది ఏదైనా లోగా ఉంటే సో సారీ అండి. నాకు ఇంతకంటే వాయిస్ గట్టిగా ఇవ్వడానికి కూడా సపోర్ట్ చేయట్లేదు, ఎక్కువగా ఆయాసంగా అనిపిస్తుంది. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి ఇది టెన్త్ మంత్ అనమాట. సో అందుకోసమే గట్టిగా ఇవ్వలేకపోతున్నా. అండ్ ఆఫ్టర్నూన్ కూడా సన్నగా వర్షం పడుతూనే ఉంది. నేను ఎగ్జామ్ డ్యూటీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయా అనమాట ఇంటికి. ఇది వెళ్తూ ఉన్న టైంలో దారిలో కవర్ చేసా వీడియో. అండ్ నెక్స్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇది ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో థర్డ్ డే నిద్ర అనమాట. ఆ రోజు కూడా నాకు ఏడుపు వస్తూనే ఉంది. నైట్ నిద్ర పట్టట్లేదు, ఉన్నట్టుండి నిద్ర వస్తుంది, మళ్ళీ మెలకు వస్తుంది. వద్దులేండి, నాకు నిజంగా చెప్తున్నా రకరకాలుగా ఉంది. అంటే అఫ్ కోర్స్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను నేను. మీకు కూడా మీ pregnancy టైంలో మీరు మీ హస్బెండ్ని ఇలా వదిలేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మీరు కూడా ఆ టైంలో లోన్లీగా ఫీల్ అయ్యారా? ఇంతకంటే ఇంకా ఎక్కువగా రియాక్ట్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఏంటి అనేది మీ ఆ టైం ఎమోషన్స్ ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మధ్యలో బాగా నిద్ర పట్టేస్తుంది, ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. ఇక్కడైతే నేను వీడియో తీస్తూ తీస్తూనే నిద్రపోయా, మళ్ళీ మెలకువ కూడా వచ్చేసింది అనమాట నాకు. అండ్ మనీని మధ్యలో రమ్మన్న ఒక టూ డేస్ పాటు వచ్చి నాతో పాటు ఇక్కడ నైట్ స్టే చేసి వెళ్ళాడనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి వాకబుల్ డిస్టెన్సే కాబట్టి మనీ చాలా టైమ్స్ వచ్చి వెళ్తున్నాడు. బట్ నేను ఎందుకో బాగా మిస్ అవుతున్న ఫీలింగ్. ఈ pregnancy నా లాస్ట్ జర్నీ కదా ఇది, అంటే టెన్త్ మంత్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా కొంచెం టెన్షన్ టెన్షన్గా ఎప్పుడు పెయిన్స్ వస్తాయి ఇవేం తెలియదు కాబట్టి. అండ్ ట్యూస్డే రోజు ఇది ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. హాస్పిటల్కి చెకప్కి వెళ్తున్నాం. టెన్త్ మంత్ సెకండ్ డే అనమాట ఇది. సో ఆ రోజు చెకప్ ఉండింది. ఆ రోజు చెప్తాను నార్మలా ఏంటి, బేబీ పొజిషన్ ఎలా ఉంది, ఇవన్నీ మేడం ఆ రోజు చెప్తాను రమ్మన్నారనమాట. సో మొత్తానికైతే ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి మంచిగా దండ పెట్టుకుని, ప్రతి ఎవ్రీ టైం నేను మద్దిలేటి స్వామి టెంపుల్కి వెళ్ళి విజిట్ చేసి దండ పెట్టుకుని వెళ్ళేదాన్ని. కానీ అప్పుడైతే ఆ రోజైతే వర్షం పడుతూ ఉండింది కాబట్టి వెళ్ళలేకపోయాను. ఇంట్లోనే అమ్మ వాళ్ళ ఇంట్లో మద్దిలేటి స్వామి పటం ఉంటే మొక్కుకున్నాను. అండ్ మా అమ్మ వచ్చింది నాతో పాటు హాస్పిటల్కి. అండ్ హాస్పిటల్లో అక్కడ అప్డేట్స్ అన్నీ ఇంకో వీడియోలో ఇస్తాలేండి. ఇక్కడైతే మళ్ళీ మొక్కజొన్న కంకి ఉడకబెట్టింది తెచ్చుకున్నాం అనమాట. అది మంచిగా తింటున్నా కూర్చొని. ఈవినింగ్ అయింది అప్పటికే. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చాక స్కానింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ జెల్ పూసి అదంతా అల్ట్రాసౌండ్లో చాలా అనీజీగా అనిపిస్తుంది నాకే. అందుకే ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా ఆయిల్ పెట్టుకుని జడేసుకుని ఇలా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఎప్పుడు మార్నింగ్ అవుతుందో ఎప్పుడు నైట్ అవుతుందో అన్నట్టు అలా ఉండింది నాకు. అండ్ ఆ రోజైతే ఆ నెక్స్ట్ డే ఇంకా అంటే ఇది వెన్స్డే రోజు, వెన్స్డే రోజు మంచిగా టీవీలో జబర్దస్త్ చూస్తూ ఇలా మా నాన్న బ్రెడ్స్ తీసుకొచ్చారనమాట. కాఫీ బ్రెడ్ మంచిగా తాగుతూ ఉన్నాను. అండ్ అలాగే సొంటి కూడా తాగానులేండి. ఇలా tenth month ninth month journeys అయితే ఇలా జరిగిపోయాయి. ఆ రోజు ఈవినింగ్కి ఇంకా మనీ సొంటి కూడా తాగు, చాలా మంచిది కదా, ఓన్లీ కాఫీనే ప్రిఫర్ చేయొద్దు అంటే మళ్ళీ సొంటి కాఫీ వేయించుకున్నాను అమ్మతో. సొంటిలో చాలామంది ధనియాలు కూడా వేసుకుని తాగుతారంట. నాకు ఎందుకో ఆ ఫ్లేవర్ని ఇమాజిన్ చేసుకోలేకపోయాను నేను, ధనియాల ఫ్లేవర్ని ఇలా టీ కాఫీలలో ఎందుకులే అన్నట్టు నేను ఓన్లీ సొంటినే స్ట్రాంగ్గా పెట్టుకుని మంచిగా తాగా. చాలామంది నాతో అన్నది ఏంటంటే టెన్త్ మంత్ వల్ల ఎంత యాక్టివ్గా ఉన్నావు తల్లి, అసలు ఆ కూర్చుని లేయడం ఏంటి అదేంటి ఇదేంటి అన్నారు. కానీ నాకు నిజంగా నా బేబీ ఎంత సపోర్టివ్గా ఉందంటే నాకు కూర్చోవడానికి, లెయ్యడానికి, నా పనులు నేను చేసుకోవడానికి నైన్త్ మంత్ దాకా నేను సిటీ కేబుల్ ఆఫీస్ జాబ్ చేశాను, కాలేజ్ జాబ్ కూడా చేశాను. నా బిడ్డ నిజంగా బంగారు బిడ్డ అండి, అంత సపోర్ట్ చేసింది నా బిడ్డ అయితే. చాలా సంతోషం అనిపిస్తుంది నాకు ఈ విషయం తలుచుకుంటే. అండ్ అక్కడైతే కాఫీ తాగిన తర్వాత ఇంకా నైట్ బెడ్రూమ్లో కూర్చున్నా. ఎక్కువగా నేను అమ్మ వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్లోనే స్పెండ్ చేస్తాను, ఎందుకంటే అమ్మ సీరియల్స్ చూస్తూ ఉంటుంది, నాకు సీరియల్స్ అస్సలు నచ్చవన్నమాట. అందుకే నేను బెడ్రూమ్లో మొబైల్ చూసుకోవడం కానీ, ఒక చిన్న వర్క్ రాసుకునే వర్క్ ఉంటే ఆ వర్క్ చూసుకుంటూ అండ్ అలాగే ఇలా బెడ్రూమ్లో కూర్చుని అలా టైం స్పెండ్ చేస్తున్నమాట. సో ఇది టెన్త్ మంత్ పన్నా థర్డ్ డే అనమాట. సో ఇలా నా జర్నీ అవుతుంది. నాకు టెన్త్ పన్నా సెవెంత్ డేకి ఇచ్చారు డెలివరీ డేటు. అండ్ ఇది మార్నింగ్ అయితే మళ్ళీ కాఫీ తాగుతున్నా. అంత వ్లాగ్ మొత్తం ఇలా లేయడము ఉండడము అంటే ఇలా జనరల్ రొటీన్ వర్కే ఉందండి, అందుకే ఎక్కువగా ల్యాగ్ చేయదలుచుకోలేదు. ఇంకా వీడియో అయితే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా టీవీలో న్యూస్ చూసే అలవాటు ఉంది నాకు. మార్నింగ్ మార్నింగ్ హండ్రెడ్ పర్సెంట్ చూస్తాను. ఆ బిఫోర్ మ్యారేజ్ చూసేదాన్ని, ఆఫ్టర్ మ్యారేజ్ నాకు జాబ్కి వెళ్ళడానికి చేసుకునే వర్క్స్కి ఇంకా చూ చూడలేకపోయేదాన్ని అనమాట. అలా న్యూస్ చూసేసి మంచిగా కాఫీ తాగి టిఫిన్ తినేసి ఇలా ఫ్రెష్ అప్ అయిపోయా అనమాట. సో ఎవ్రీడే రొటీన్ అయితే ఇలాగే జరుగుతూ ఉంది pregnancy లో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక. సో ఇంకా తుఫాన్ అయితే అలా పడుతూనే ఉందన్నమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ వీడియో ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. Bye bye.